చెట్లు లేక కాంక్రీట్ అడవులను తలపిస్తున్న పాక్ నగరాల్లో రికార్డు స్థాయిలో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. కొన్ని చోట్ల యాభై డిగ్రీల సెల్సియస్ మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కరాచీ వంటి నగరాల్లో నీటి కొరతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. వడదెబ్బ తాకి రోజుకు మూడు వందల మందికి పైగా ఆసుపత్రుల పాలవుతున్నారు. మరో పన్నెండు రోజులు ఈ హీట్ వేవ్ తప్పదని పాక్ వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని ప్రభుత్వం సూచించింది. ప్రకృతి హితమైన జీవన విధానాన్ని అలవర్చుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటామని పర్యావరణవేత్తలు హెచ్చరించారు.
పాకిస్తాన్ ఎండలతో అల్లాడిపోతోంది. చాలా నగరాల్లో ఉష్ణోగ్రతలు దాదాపు నలభై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ కు చేరుకోగా మొహంజోదారో వంటి చోట్ల రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత యాభై డిగ్రీలకు చేరుకుంది. కరాచీ వంటి నగరాలు చెట్లు లేక కాంక్రీట్ అడవులను తలపిస్తున్నాయి. వందలాది మంది వడదెబ్బకు గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. తీవ్రంగా అనారోగ్యం పాలై మరణాలకు దారితీసే పరిస్థితులు ఎదురవుతున్నాయి. కనీసం రోజుకు మూడు వందల మంది డీహైడ్రేషన్ గురై ఆసుపత్రుల పాలవుతున్నట్లు కరాచీ ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ నిజాముద్దీన్ చెప్పారు. వారందరికీ తీవ్రమైన జ్వరంతో వాంతులవుతున్నట్లు తెలిపారు. రోజు రోజుకి రోగుల సంఖ్య పెరగడం వల్ల ఆసుపత్రుల్లో పడకలు సరిపోవడం లేదని వారికి అత్యవసర చికిత్స అందించి ఇళ్లకు పంపిస్తున్నట్లు పేర్కొన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్లను వదిలి బయటకు రావద్దని ఇప్పటికే పాక్ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. అధిక మోతాదులో నీళ్లు తీసుకోవాలని సూచించింది. వీలైనంత వరకు చల్లని ప్రదేశాల్లోనే ఉండాలని వివరించింది. ఈ హీట్ వేవ్ మరో పన్నెండు రోజుల పాటు ఉంటుందని పాకిస్తాన్ వాతావరణ శాఖ వెల్లడించింది. కానీ కార్మికులు, దినసరి కూలీలకు ఎండ తిప్పలు తప్పడం లేదు. పూట గడవడం కోసం వారు అధిక ఉష్ణోగ్రతల్లోనే పనిచేయాల్సొస్తోందని వారి కుటుంబాలు వాపోతున్నాయి. వర్షాకాలం వచ్చే వరకు హీట్ వేవ్ తప్పేలా లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కరాచీలో మధ్యాహ్న సమయాల్లో బయట తిరిగే పరిస్థితులు లేవు. అధిక ఉష్ణోగ్రతల వల్ల నీటి కొరత సైతం వచ్చింది. కొన్ని చోట్ల స్వచ్ఛంద సంస్థలు రోడ్ల పక్కన చలివేంద్రాలు ఏర్పాటు చేశాయి. వాహనదారులకు, బాటసారులకు నీరును అందిస్తున్నాయి. ఎండతాపం తట్టుకోలేక ప్రజలు తల మీద నీళ్లను పోసుకుంటున్నారు. చెట్లు కనుమరుగై కాంక్రీట్ భవనాలు మాత్రమే ఉండడం వల్లే నగరాలకు ఈ పరిస్థితి దాపురించిందని పర్యావరణవేత్తలు అభిప్రాయపడ్డారు. తక్కువ ఖాళీ స్థలంతో దగ్గరగా భవనాలు నిర్మించుకోవడంతో చెట్లకు అందాల్సిన నీరు, ఉష్ణోగ్రతలు అందలేదని ఆందోళన వ్యక్తం చేశారు. తద్వారా చెట్లు మనుగడ సాధించలేకపోయాయన్నారు. పాక్లో ఉన్న ఇళ్ల పథకాలు, భారీ భవనాల ప్రాజెక్టులే ఇందుకు కారణమని వెల్లడించారు. దీంతో నగరాలు పచ్చదనాన్ని కోల్పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ హీట్ వేవ్ వల్ల హిమనదులు కరిగి వర్షాకాలంలో వరదలు సంభవించే అవకాశాలున్నట్లు హెచ్చరించారు. ఈ పరిస్థితిని అధిగమించాలంటే ప్రకృతిహితమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలని పర్యావరణవేత్త అలాంగీర్ సూచించారు. ఇందుకోసం ప్రజలు, ప్రభుత్వాలు, ప్రైవేటు సెక్టార్లు స్వచ్ఛందంగా పనిచేయాల్సి ఉంటుందని తెలిపారు. వీలైనన్ని మొక్కలను నాటాలని పిలుపునిచ్చారు. చెరువులు, కుంటలను మళ్లీ పునరుద్ధరించాలన్నారు. లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.